ఓం నమో వెంకటేశాయ. ఎంతో ఆసక్తికరంగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పుష్ప పార్ట్ 2 కోసం మనం అంతా కూడా ఎదురు చూడడం జరిగింది. అదేవిధంగా పుష్ప పార్ట్ 2 సంబంధించి మూవీ టికెట్స్ ఓపెన్ కావడం జరిగింది. ఇవి ఎక్కడ బుక్ చేసుకోవచ్చు అంటే డిస్ట్రిక్ట్ యాప్స్ లేదా పేటిఎం నుండి ఈ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్ price చూస్తుంటే మామూలుగా అంటే 4వ తారీఖు 9:40, 9:50 ఆ సమయంలో షో ఉంది. దీనికి వచ్చి 940 రూపాయలు టికెట్ ఫ్యాన్ షో నైట్. అదేవిధంగా మామూలు షో, మామూలు ఫ్యాన్ షో కాకుండా అయితే 5వ తారీఖు నుంచి ఉదయం 6:50, 6:40 ఈ మధ్యలో స్టార్ట్ అవుతుంది. టికెట్ వచ్చి మామూలుగా లోయర్ క్లాస్ అయితే 190 రూపాయలు, అప్పర్ క్లాస్ అయితే 270 రూపాయలు. అంటే గోల్డ్ సిల్వర్ అంటారు కదా, అదే విధంగా గోల్డ్ వచ్చి 270 రూపాయలు, సిల్వర్ సీటింగ్ వచ్చేసి 190 రూపాయలు. టైమింగ్ కూడా వచ్చేసి 6:50 మార్నింగ్ ఉంటుంది. మళ్ళీ 10 గంట ఒక షో ఉంటుంది, 2 గంటలకు ఒక షో ఉంటుంది. ఈ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి ఏంది అనేది పక్కన స్క్రోల్ అవుతూ ఉంటుంది అన్నమాట. పేటిఎం కావచ్చు, డిస్ట్రిక్ట్ యాప్ కావచ్చు. మళ్ళీ దీంతోపాటు జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. ఒక 21 ఒక టికెట్ మీద 21 రూపాయలు, 22 రూపాయలు యాడ్ అవుతుంది ఆన్లైన్ బుకింగ్ అయితే. నేను నేరుగా వెళ్ళి తీసుకోవాలనుకుంటే నేరుగా వెళ్ళి తీసుకోవచ్చు.